తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలుతగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పద్దెనిమిదేళ్లు నిండిన అర్హత కలిగిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు వుడ్హౌస్ సంఘం ప్రాంతంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. డివిజన్ కు విచ్చేసిన నారాయణకు స్థానిక ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వుడ్హౌస్ సంఘంలోని నిరుపేదలు, చిన్నారులకు మూడేసి జతల నూతన వస్త్రాలు తన చేతుల మీదుగా అందజేశారు. నూతన దుస్తులు అందుకున్న చిన్నారులు ఎంతో ఆప్యాయంగా నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
Okay sir.
ఏడు కూడా ప్లేట్ పెట్టలేము.
బాబు షూరిటీ గ్యారెంటీ ప్రోగ్రాం మీద యాక్చువల్గా ఇక్కడ తిరగటం జరిగింది. అయితే గతంలో తిరిగినప్పుడు ఇక్కడ పిల్లల యొక్క పరిస్థితి చూశాను. కొంతమంది, నేను అందరూ అంటాలా, కొంతమంది పిల్లల యొక్క డ్రెస్ అవి చూసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా కొద్దిగా సపోర్ట్ మనం చేయగలిగినంత చేయాలి. దాంతో ఇక్కడ ఉన్న మా బూత్ కన్వీనర్ బిఎల్ఏకి చెప్పాను, ఎవరెవరైతే నిరుపేద విద్యలు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో, చదువుకుంటున్నారో వాళ్ళకు ఒక మూడు జతలు కుట్టించమని చెప్పాను. దానికి వెంటనే యాక్చువల్గా వాళ్ళు ఆ గుడ్డలు కుట్టే వాళ్ళు పిలిపించి కొలతలు తీసుకున్నారు. ఈరోజు యాక్చువల్గా అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ పిల్లల యొక్క మొహంలో ఆనందాన్ని చూస్తే అసలు అంతులేంది. మనం చేసేది చాలా చిన్నది, చాలా చాలా చిన్నది. చిన్నదైనా వాళ్ళ ఆనందం అంతులేంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పేద విద్యార్థుల్ని, పిల్లల్ని పిల్లల్ని వాళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం సంక్షేమ పథకాలు ఇవ్వాలి, పెన్షన్స్ ఇవ్వాలి. ఈరోజు తెలుగుదేశం పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రులు చెప్పడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి. అలా అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో చేసింది, రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వస్తుంది చేస్తుంది కూడా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సంక్షేమాలు చేస్తూ ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అంటే వాళ్ళని ఒకేసారి కోటీశ్వరులు చేయలేం, బట్ ఉన్న ఆదాయాన్ని ఒక ఐదు సంవత్సరాల్లో డబుల్ చేయటం ఎట్లా, దాన్ని అదే మన యొక్క మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అన్నారు. పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. అదేంటంటే ప్రతి ఒక్కరి యొక్క పేదవాళ్ళ యొక్క ప్రతి ఒక్కరి ఆదాయం ఐదు సంవత్సరాల్లో రెట్టింపు కావాలని, ఖచ్చితంగా అది అయ్యే విధంగా వీళ్ళందరినీ తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకునే విధంగా చేస్తామని తెలియజేస్తాం.
షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో నారాయణ గారు ఇక్కడ రావడం, ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులందరికీ కూడా గుడ్డలు కుట్టించడం చాలా సంతోషదగ్గ విషయం. ఆయన ఎక్కడికి వెళితే అక్కడ ఏ పేద విద్యార్థిని చూసినా, గతంలో నేను ఏడో క్లాసు పదో క్లాసులో అలాంటి గుడ్డలు వేసుకునేవాడిని, ఆ బాధ నాకు తెలుస్తుంది, వాళ్ళు వాళ్ళు ఆ బాధ పడకూడదు అని ఈరోజు వేల కోట్లు ఉన్నప్పటికీ అది మర్చిపోయి తన పేదరికానికి గుర్తు చేస్తున్నాయంటే the hats off Narayana. ఇద్దరే ఇద్దరు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, రెండోది నారాయణ గారు. వీరిద్దరే రాజనీతిజ్ఞులు. నేను ఆయన ముందు చెప్పడం కాదు, ఆయన ముందు పొగట్టం కాదు. నా జూనియర్ ఇంటర్ నుంచి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, నలభై ఏళ్ళ నుంచి ఇటువంటి మంత్రిని నేను చూడలేదు, ఇంకా భవిష్యత్తులో బతికినంత కాలం నేను చూడబోను అని చెప్పి మనవి చేస్తూ, ప్రతి ఒక్కరు ఈరోజు ప్రతి ఇంట్లో ఎలా నారాయణ అంటున్నారో యాభై వేలు ఫస్ట్ నేను మెజార్టీ చెప్పా, నా మాట తప్పిపోయింది ఎప్పుడో, అది దాదాపు లక్ష కూడా దాటేటట్టుంది. తప్పకుండా ఆయన లక్ష ఓట్లు పైన మీరు గెలిపిస్తే చంద్రబాబు దగ్గర నెంబర్ టూ స్థానంలో ఉన్న నారాయణ గారు అధిక ఫండ్స్ తెచ్చి ఈ నెల్లూరుని ఈరోజు ఆ బేకరీలో చెప్పినట్టు మరో హైదరాబాద్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నారాయణ గారి గొప్పతనం ఈరోజు ప్రతి ఇంట్లో తెలిసిపోయిందని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉందని మీ అందరూ తెలియజేస్తున్నాం.